ఐపీఎల్లో వరుస ఓటములకు బ్రేక్ ఇస్తూ ఢిల్లీ క్యాపిటల్ విజయంతో ఐపీఎల్ ముగించింది. పంజాబ్పై ఆరు వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. పంజాబ్ నిర్దేశించిన రెండు వందల ఆరు లక్ష్యాన్ని మూడు బంతులు మిగిలి ఉండగానే ఢిల్లీ క్యాపిటల్ ఛేదించింది. చేజింగ్లో కేఎల్ రాహుల్, కరుణ్ నాయర్, సమీర్ రిజ్వీ మెరుపులు మెరిపించారు. ఐపీఎల్లో రిజ్వీకి మొదటి హాఫ్ సెంచరీ నమోదు చేసుకున్నాడు కెరీర్లో. ఢిల్లీ ఓపెనర్స్ మంచి ఆరంభాన్ని ఇచ్చారు. కేఎల్ రాహుల్ ముప్పై ఐదు రన్స్ ఇరవై ఐదు బంతుల్లో ఆరు ఫోర్లు, ఒక సిక్స్. మధ్యలో కరుణ్ నాయర్ నలభై నాలుగు రన్స్ ఇరవై ఏడు బంతుల్లో ఐదు ఫోర్లు, రెండు సిక్స్లు మెరుపులు మెరిపించాడు. సమీర్ రిజ్వీ యాభై ఎనిమిది రన్స్ ఇరవై ఐదు బంతుల్లో మూడు ఫోర్లు, ఐదు సిక్స్లు చెలరేగడంతో ఈ విజయాన్ని అందుకుంది ఢిల్లీ క్యాపిటల్. అంతకుముందు పంజాబ్ కింగ్స్ బ్యాటర్లు శ్రేయస్ అయ్యర్ యాభై నాలుగు రన్స్ ముప్పై నాలుగు బంతుల్లో ఐదు ఫోర్లు, రెండు సిక్స్లతో మెరుపులు మెరిపించారు. మార్కోస్ స్టోయినిస్ భీకరమైన ఇన్నింగ్స్ ఆడాడు. రెండు వందల డెబ్బై ఆరు స్ట్రైక్ రేటుతో అతడు పదహారు బంతుల్లో నలభై నాలుగు రన్స్ చేశాడు. మూడు ఫోర్లు, నాలుగు సిక్స్లు మెరుపులు మెరిపించడంతో పంజాబ్ కింగ్స్ భారీ స్కోర్ నమోదు చేసింది. పంజాబ్ చివరి మ్యాచ్లో విజయం సాధిస్తే టాప్ టూ పొజిషన్ను అందుకుంటుంది. ఇప్పుడు పాయింట్స్ టేబుల్లో టాప్ టూ తీవ్ర పోటీ నెలకొంది. పంజాబ్ తన చివరి మ్యాచ్లో ముంబైతో తలపడనుంది. ఈ మ్యాచ్ చాలా కీలకంగా మారనుంది. ఈ మ్యాచ్లో విజయం సాధించిన వారు టాప్ టూ పొజిషన్లో ఉంటారు. Please subscribe my channel. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.